ఉగ్రవాదులకు, పౌరులకు మధ్య తేడా చూపని పాకిస్తాన్కు ప్రాణరక్షణ గురించి మాట్లాడే అర్హత లేదని భారత్ తేల్చి చెప్పింది. సాయుధ సంఘర్షణలో పౌరుల రక్షణ అంశంపై ఐక్యరాజ్యసమితిలో చర్చ సందర్భంగా భారత్ తన గొంతు బలంగా వినిపించింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులను పాక్ రాయబారి ప్రస్తావించటంతో భారత్ ధీటుగా బదులిచ్చింది. ఉగ్రవాదులకు, పౌరులకు మధ్య తేడా చూపని పాకిస్తాన్కు ప్రాణరక్షణ గురించి మాట్లాడే అర్హత లేదని భారత్ తేల్చి చెప్పింది. సాయుధ సంఘర్షణలో పౌరుల రక్షణ అంశంపై ఐక్యరాజ్యసమితిలో చర్చ సందర్భంగా భారత్ తన గొంతు బలంగా వినిపించింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులను పాక్ రాయబారి ప్రస్తావించటంతో భారత్ ధీటుగా బదులిచ్చింది. భారత్ దశాబ్దాలుగా పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులతో పోరాడుతోందని ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ అన్నారు. ముంబై దాడుల నుంచి మొదలుకుని ఇటీవల పహల్గాంలో అమాయక పర్యాటకులపై ఉగ్రదాడుల దాకా పాకిస్తాన్ కిరాతకాలను యుఎన్ఓలో ప్రస్తావించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అంతర్జాతీయ సమాజం కలిసి పోరాడాలని, ఉగ్రవాదులకు రక్షణ కల్పించేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హరీష్ కోరారు. పౌరులు, మానవతావాదులు, జర్నలిస్టులు, మీడియా నిపుణులకు ఎదురవుతున్న ముప్పులను పరిష్కరించాల్సిన తక్షణ అవసరాన్ని హరీష్ గుర్తుచేశారు. అదే సమయంలో మెరుగైన జవాబుదారీతనం యంత్రాంగాలకు పిలుపునిచ్చారు. పాకిస్తాన్ ప్రతినిధి అనేక అంశాలపై చేసిన నిరాధారమైన ఆరోపణలను హరీష్ సమర్థవంతంగా తిప్పికొట్టారు. భారతదేశం దశాబ్దాలుగా తన సరిహద్దుల్లో పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాద దాడులను ఎదుర్కొంటోందని హరీష్ అన్నారు. ఇది ముంబై నగరంపై జరిగిన 26/11 భయంకరమైన దాడి నుండి 2025 ఏప్రిల్లో పహల్గాంలో అమాయక పర్యాటకులను దారుణంగా హత్య చేసిన వరకు ఐక్యరాజ్యసమితి ముందు ఉంచారు. పాకిస్తాన్ ఉగ్రవాద బాధితులు ప్రధానంగా పౌరులు. ఎందుకంటే దాని లక్ష్యం మన శ్రేయస్సు, పురోగతి, నైతికతను దాడి చేయడం. అలాంటి దేశం తన పౌరుల భద్రతపై చర్చలో పాల్గొనడం కూడా అంతర్జాతీయ సమాజానికి అవమానం అని హరీష్ ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇది సైనిక ఘర్షణగా మారింది. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో 26 మంది మరణించారు. వారిలో ఎక్కువ మంది పర్యాటకులు. దీంతో ప్రతీకార చర్యగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పాక్ లోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మే 7 తెల్లవారుజామున భారత్ Operation Sindhur ను ప్రారంభించింది. ఇందులో 9 చోట్ల ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లు ధ్వంసమయ్యాయి. దీని తరువాత పాకిస్తాన్ భారత సైనిక స్థావరాలపై దాడి చేయడం ప్రారంభించింది. ఇది సైనిక సంఘర్షణను మరింత పెంచింది.
Pakistan దాడిని భగ్నం చేస్తూ భారతదేశం ప్రతీకారం తీర్చుకుని దాని 11 వైమానిక స్థావరాలను ధ్వంసం చేసింది. మే 10న ఇరుపక్షాలు ఒకరిపై ఒకరు కాల్పుల విరమణకు అంగీకరించాయి. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.